Welcome to news highlights. నేను ఎస్ఎస్ లక్ష్మి. వివరాల్లోకి వెళదాం. సుదీర్ఘ పాదయాత్ర పూర్తి చేసుకున్న వైసీపీ అధినేత జగన్ శ్రీవారి మొక్కు చెల్లించుకోవడానికి కాలిబాటన తిరుమలకు చేరుకున్నారు. పద్మావతి అతిథి గృహం నుంచి వాహనంలో అలిపిరి పాదాల వరకు చేరుకున్న జగన్ అక్కడి నుంచి నడకదారిన తిరుమలకు వచ్చారు. అలిపిరి దగ్గర కొబ్బరికాయ కొట్టిన జగన్ మెట్ల మార్గంలో కొండెక్కారు. పాదయాత్ర ప్రారంభించడానికి ముందు కూడా జగన్ తిరుమలకు వెళ్లి శ్రీవారిని దర్శించుకున్నారు. ప్రజా సంకల్ప యాత్ర విజయవంతం కావాలి అంటూ వెంకటేశ్వరుని ప్రార్థించారు. ఇవాళ తిరుమల బయలుదేరే ముందు జగన్ ఇచ్చాపురం నుంచి నేరుగా రైల్లో రేణిగుంటకు చేరుకున్నారు. రేణిగుంట నుంచి తిరుపతి వరకు కార్యకర్తలు ఆయనకు అపూర్వ స్వాగతం పలికారు. సుదీర్ఘ పాదయాత్ర పూర్తి చేసుకున్న వైసీపీ అధినేత జగన్ శ్రీవారి మొక్కు చెల్లించుకోవడానికి కాలిబాటన తిరుమలకు చేరుకున్నారు. పద్మావతి అతిథి గృహం నుంచి వాహనంలో అలిపిరి పాదాల వరకు చేరుకున్న జగన్ అక్కడి నుంచి నడకదారిన తిరుమలకు వచ్చారు. అలిపిరి దగ్గర కొబ్బరికాయ కొట్టి జగన్ మెట్ల మార్గంలో కొండెక్కారు. అభిమానులు, కార్యకర్తలు ఆయనతో పాటే వెంకటేశ్వర స్వామి సన్నిధానానికి నడిచారు. దీనికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్యామ్ అందిస్తారు.
ప్రజా సంకల్ప యాత్ర ముగించుకొని తిరుమల శ్రీవారికి మొక్కులు చెల్లించడానికి ప్రతిపక్ష నాయకుడు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తిరుమల కాలినడకన ఇప్పుడు వస్తున్నారు. మనం ఇప్పుడు విజువల్స్లో కూడా చూసినట్టు మోకాలు మెట్టు అని పిలువబడే ఈ ప్రాంతం వద్దకు ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి కూడా చేరుకోవడం జరిగింది. అతనితో పాటు వేలాదిగా కార్యకర్తలు, అభిమానులు కూడా జగన్తో పాటు పాదయాత్రగా తిరుమలకు వస్తున్నారు. జగన్ పాదయాత్ర విజయవంతం కావడం, ఇప్పుడు స్వామివారి దర్శనం రావడం, మీ అభిప్రాయం ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారు గత ఎనిమిది సంవత్సరాలుగా అనేక పోరాటాలు చేస్తూ పేద ప్రజల కోసం ఎన్నో ఉద్యమాలు చేశారు. సామాన్యుడు అతను బాధపడుతున్న సమస్యలు ఏమి, వాళ్ళు ఏ విధంగా ముగ్గు ఆ, ముగ్గుతున్నారు పేదరికంలో అని తెలుసుకోవడం కోసము ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు నెలలు పాద ప్రజా సంకల్పయాత్ర పాదయాత్ర చేసేసి ఆ దేవదేవునికి ఈరోజు వచ్చి ఆయన మొక్కులు చెల్లించుకోవడానికి వచ్చారు.
ఎక్కడ చూసినా జనం జగన్ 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 అంటూ గోవిందా గోవిందా అంటూ గోవిందనామ స్మరణతో జగన్నామ స్మరణ చేస్తూ వస్తున్నారు. పాదయాత్ర ఆద్యాంతం బ్రహ్మాండంగా సాగింది. ఈ ఈ తిరుమల యాత్రకు జగన్ గారు రావడము, జనం ఆయనతో కూడా నడవడం అనేది చాలా అద్భుతంగా ఉంది. స్వామివారి దర్శనం చేసుకోవడానికి సామాన్య భక్తుడిలాగా సామాన్య దర్శనానికే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు వెళ్తున్నారు సాయంకాలము. కాబట్టి మేము కూడా ఆయనతో పాటు వెళ్ళడం ఆనందంగా ఉంది.
మీ నాయకుడు ఇప్పుడు పాదయాత్రగా తిరుమలకు కొద్దిసేపట్లో స్వామిని దర్శించుకున్నారు, మీకు ఎలా ఉంది?
మాకు చాలా ఆనందంగా ఉందండి. జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షపాతి, పేద ప్రజలు ప్రతి పేదవాడి కంట్లో కన్నీరు ఉండకూడదు, రైతన్న మనిషి ఆక్రోశించకూడదు, ఈ ఆత్మహత్యలు ఉండకూడదు, అలాగే రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి. ఇప్పుడున్న పరిపాలన బాగాలేదు, తన తండ్రి స్వరాజ్యాన్ని మళ్ళీ తీసుకురావాలి, రాజన్న రాజ్యాన్ని తీసుకురావాలని చెప్పి సుదీర్ఘ తండ్రిని మించిన తనయుడయ్యి సుదీర్ఘ పాదయాత్ర చేశారు. మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు. ఈ మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు కొన్ని లక్షల మందితో మమేకమై పేద ప్రజల యొక్క కష్టాలు ఏంటో తెలుసుకుని దానికి అనుగుణంగా పరిపాలించడానికి సిద్ధపడి ఒక పరిపూర్ణ నాయకుడిగా, ఒక సీఎంగా అన్ని అర్హతలు సంపాదించుకుని తన ప్రజలకి మంచి పరిపాలన ఇవ్వాలనే ఉద్దేశంతో రాబోయే కాలంలో ఇప్పుడు వచ్చే టర్మ్లో మా సారు సీఎం అయ్యి ఆంధ్ర ప్రజల్ని చాలా బాగా అంటే తన కన్నబిడ్డల్లా పరిపాలించుకుంటారని మా నమ్మకం.
మరి కాసేపట్లో తిరుమలకు కూడా చేరుకుంటారు. తిరుమలకు చేరుకున్న వెంటనే కొద్ది విశ్రాంతి అనంతరం సామాన్య భక్తులతో కలిసి ఆయన వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకుని ఏదైతే పద్నాలుగు నెలల క్రితం పాదయాత్రకు ముందు ఆయన మొక్కుకున్నాడో స్వామివారిని పాదయాత్ర విజయవంతం కావాలి, ఆ మొక్కుబడులు కూడా చెల్లించిన అనంతరం రాత్రి తిరుమలలోని బస చేసి రేపు ఉదయం కూడా తిరుగు ప్రయాణ అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. కెమెరామెన్ శ్రీనాథ్తో శ్యామ్, hmtv తిరుమల.